Welcome to Appa News. Kamareddy జిల్లా మద్నూర్ మండలంలో వానదేవుడిని ప్రసన్నం చేసేందుకు విశేష పూజలు నిర్వహించారు. మద్నూర్ మండల ప్రజలు పంటలు పూర్తిగా వర్షాధారంగా ఉండటంతో వానలు లేక పొలాలు బీడిపోయి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో మండలంలోని గ్రామస్తులు వర్షం కోసం భక్తి శ్రద్ధలతో జలాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్యంగా మద్నూర్ మండల కేంద్రంలో వర్షాల కోసం గ్రామస్తులు ఊరేగింపుగా డప్పు బాజా భజంత్రీలతో గ్రామ దేవతలకు వెళ్లి పూజలు చేశారు. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ పాలు పంచుకున్నారు. యువత నీటి బిందెలతో దేవాలయాల వద్ద జలాభిషేకం చేశారు. అంతేకాకుండా గ్రామంలోని నడిమి హనుమంతుని ఆలయం వద్ద ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆలయాల్లో ప్రత్యేక అలంకరణతో వర్షం కోసం పూజలు చేశారు. కార్యక్రమాన్ని గ్రామంలోని కొందరు పెద్దలు, యువకులు ముందుండి నడిపించారు. వర్షాలు కురవాలని గ్రామస్తులు పలువురు ముందు ఉండి నడిపించారు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र।